ప్రధాని నరేంద్ర మోడీ తెలంగాణ ప్రజలపై ప్రశంసలు కురిపించారు. 114వ Mann Ki Baat ఎపిసోడ్లో పలు అంశాలను ప్రస్తావించారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలను మెచ్చుకున్నారు ఆయన. అనుకున్న లక్ష్యం కంటే ఎక్కువగా మొక్కలను నాటడం ద్వారా తెలంగాణ ప్రజలు కొత్త రికార్డు సృష్టించారని అన్నారు. తెలంగాణతో పాటు ఉత్తరప్రదేశ్, గుజరాత్, మధ్యప్రదేశ్, రాజస్థాన్ రాష్ట్రాలు కూడా రికార్డు సాధించాయని పేర్కొన్నారు. దేశంలోని వివిధ ప్రాంతాల్లోని ప్రజల ప్రయత్నాలు, స్ఫూర్తిదాయకమైన కథనాలను Mann Ki Baat చూపిస్తుంది అన్నారు మోడీ. కార్యక్రమం ప్రారంభించి 10 ఏళ్లు పూర్తి చేసుకోవడంతో ఈ ఎపిసోడ్ తనకు భావోద్వేగమైనదని అన్నారు. సామూహిక శక్తిని ప్రదర్శించే ప్రత్యేక వేదికగా ఈ కార్యక్రమం మారింది అన్నారు మోడీ. Mann Ki Baat ద్వారా తన సందేశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లిన మీడియాకు మోడీ కృతజ్ఞతలు తెలిపారు. సాధారణంగా మసాలా లేని కంటెంట్ను ప్రజలు పట్టించుకోరు అనే అభిప్రాయం ఉండేదని, ఈ కార్యక్రమం ఆ అభిప్రాయాన్ని మార్చేసింది అన్నారు. అయితే స్ఫూర్తివంతమైన కథలు, ప్రేరణ పొందే వ్యక్తులకు సంబంధించిన విషయాలు తెలుసుకునేందుకు ప్రజలు ఆసక్తి చూపుతున్నారన్నారు. నీటి నిర్వహణ గురించి ప్రస్తావించిన ఆయన నీటి సంరక్షణ ఎంత కీలకమో వర్షాకాలం సూచిస్తుందని చెప్పారు. నీటి సంరక్షణకు అనేక కార్యక్రమాలు చేపట్టామని తెలిపారు మోడీ. 20,000 భాషలకు భారత్ పుట్టినిల్లు అని పేర్కొన్న మోడీ దేశంలో వాటి పరిరక్షణకు చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉందన్నారు. తల్లి పేరిట మొక్క కార్యక్రమం విజయవంతంగా సాగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమం పేరిట గుజరాత్లో 15 కోట్లకు పైగా, యూపీలో 26 కోట్లకు పైగా మొక్కలు నాటినట్లు తెలిపారు. అలాగే క్రియేట్ ఇన్ ఇండియాలో భాగస్వామ్యం కావాలని నూతన ఉత్పత్తుల తయారీదారులకు మోడీ పిలుపునిచ్చారు. ఇదంతా ఏక్ పేడ్ మాకే నామ్ కార్యక్రమంలో భాగంగా జరిగింది అన్నారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోడీ జూన్లో ఈ పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దానికి తల్లి పేరు పెట్టాలని సూచించారు. అలా ఏక్ పేడ్ మాకే నామ్ పుట్టింది. దీన్ని అన్ని రాష్ట్రాలు అమలు చేశాయి. గత బుధవారం నాటికి దేశవ్యాప్తంగా 80 కోట్ల మొక్కలు నాటడం ద్వారా లక్ష్యాన్ని సాధించామని కేంద్ర పర్యావరణ శాఖ తెలిపింది.